జమ్మూ కాశ్మీర్లోని పహాల్గంలో ఉగ్రవాదులు చేసినటువంటి దాడిని ప్రతికారంగా మన భారతదేశ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఆర్మీ జవాన్లు చేసిన ఆపరేషన్ సింధూర్ కార్యక్రమానికి మద్దతుగా సంగారెడ్డి బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో సంఘీభావ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పటికైనా పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకొని శాంతియుతంగా ఉండాలని అన్నారు. లేదంటే భారత భారత పౌరులు అందరూ పాకిస్తాన్ పై యుద్ధం చేసేందుకు సిద్ధంగా ఉన్నారని, భారతీయులందరూ కలిసి దాడి చేసే పాకిస్తాన్ పూర్తిగా ఒక రోజులోనే నాశనం అవుతుందని అని అన్నారు. అలాగే ఉగ్రవాదుల మద్దతుదారులు కొంతమంది భారతదేశంలో ఉన్నటువంటి వారు ఉన్నపలంగా దేశాన్ని వదిలి వెళ్లాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి మహేష్, కార్యవర్గ సభ్యులు బుచ్చయ్య, సుభాష్ చందర్, మాణిక్ రెడ్డి మరియు దత్తాత్రి సీనియర్ న్యాయవాదులు మరియు సంగారెడ్డి బార్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
సంగారెడ్డి బార్ ఆధ్వర్యంలో పహల్గామ్ దాడికి ప్రతీకారంగా మరి ఈరోజు భారత సైన్యం రాత్రి ఒకటిన్నర ప్రాంతంలో మరి ఏదైతే ఎల్ఓసి దగ్గర ఉన్న పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలపైన లైస్ జైషే మహమ్మద్, లష్కర్ తోయిబా లాంటి సంస్థల స్థావరాలు అటాక్ చేయడం జరిగింది. మరి పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళిపోయి దాదాపు రెండు వందల కిలోమీటర్లు మనం మిజైల్స్ పోయి అటాక్ చేసి ఆ యొక్క స్థావరం ధ్వంసం చేసిరు. ఇది కేవలం ఉగ్రవాద స్థావరపై దాడిగా భావిస్తున్నాం. మరి మేము రెండు వందల రెండు వందల కిలోమీటర్ల లోపలికి వచ్చి మరి ఉగ్రవాదులు దాడి చేసిన వాళ్ళము. మరి మీ పాకిస్తాన్ మీద దాడి చేయాలనుకుంటే ఒక మూడు రోజుల్లో దేశం మీ దేశం బసినట్టు అయిపోతుంది, యుద్ధం కంప్లీట్ అయిపోతుంది. ఇప్పటికైనా సరే అమాయక ప్రజలను మరి పణంగా పెట్టి ప్రాణాలు తీస్తూ మరి మీ యొక్క ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు చేస్తున్న ఉగ్ర చర్యలను చాలా కాలం భారత్ భరించింది, ఇంకా భరించలేదు. యుద్ధం చేసినా సరే పాకిస్తాన్ మెడలు వంచి ఉగ్రవాద చేతినిస్తున్న మరి పాకిస్తాన్ను మరి మేము మెడలు వంచే విధంగా తీసుకొస్తాం. గత యుద్ధం జరిగింది, డెబ్బై ఒకటి జరిగింది. మనం ఆల్మోస్ట్ ఆల్ లాహోర్ను ఆక్రమించుకున్నాం. కానీ ఏమైంది? మళ్ళీ లాహోర్ని ఇచ్చేసినాం. డెబ్బై వేల మందిని మనం బంధించినాం సైనికులు, పాక్ సైనికులు. మరి వారిని వదిలిపెట్టినాం. మన సైనికులు మనం చంపేసిన వాళ్ళు. యుద్ధం జరగడం కాదు, యుద్ధం ద్వారా పరిష్కారం జరగాలి. అలా జరగకుండా ఇప్పటివరకు మనం చేసిన ఈ యొక్క తాత్సర్యమే దీనికి కారణమైంది. ఇక ఉపయోగించేది లేదు. యుద్ధం చేసినా సరే భారతదేశంలో విడిపోయి బతకమని చెప్పి బయటకు పంపిస్తే మళ్ళీ వచ్చి ఈ దేశంలో అగ్రగాలు చూస్తున్నారు. ఇలా ఇక్కడ ఉన్న కొంతమంది పాకిస్తాన్ ప్రేమికులు, ఉగ్రవాద ప్రేమికులు, ఐఎస్ఐ ఉగ్రవాద ప్రేమికులు ఇక్కడ మన దగ్గర ఉన్నారు. వారు ఇక్కడ వెళ్ళిపోవాలని సందేహం చేస్తూ ఉన్నాం. మేము కూడా డిమాండ్ చేస్తాం వెళ్ళిపోమని చెప్పి. లేకపోతే మేము పట్టిస్తాం తప్పకుండా, మాకు తెలుసు మీరు ఎవరు. కానీ మనం మేము కూడా సహనం పాటిస్తున్నాం. ప్రభుత్వం చెప్పింది, అధికారులు చెప్తుంది వెళ్ళిపోమని చెప్తాం. ఇంకా ఇక్కడనే ఉంటున్నారు. వెళ్ళిపోకపోతే సంగారెడ్డి పైన కూడా మన మిజైలు వస్తాయి, జాగ్రత్త. ఆ స్థావరం పైన మన ఎవ్వరు ఏ ఏమాత్రం ఏ మన పౌరులకు హాని జరగకుండా మిజైలు వస్తాయి. మేము మిజైలు మారుతాం. కాబట్టి ఈరోజు ఈ చర్యకు న్యాయవాదులుగా సంగారెడ్డి బార్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా మా సైన్యానికి బాసట ఉన్నాం. సైన్యం చేసే ప్రతి పోరాటంలో భారత పౌరులు ముందుకు వస్తారు. వాడ వాడలా ఎవరు చెప్పకుండా సరే ఈరోజు అన్ని వాడల్లో విజయ ర్యాలీ జరుగుతున్నాయి. విజయ ర్యాలీ కాదు, ఇది ప్రారంభం మాత్రమే. అంతం ఎప్పుడంటే పాకిస్తాన్ మనకు స్వాధీనమయ్యే వరకు, అఖండ భారతావని మనం నిర్మించే వరకు, మోడీ చేస్తున్న మహాయజ్ఞంలో, ఉగ్రవాద వ్యతిరేకంగా జరుగుతున్న మహాయజ్ఞంలో అందరం కూడా పాల్పంచుకోవాలి. మరి ఆ యొక్క అందులో భాగంగానే న్యాయవాదులు అందరం కూడా ముందుకొచ్చి ఈరోజు మా యొక్క న్యాయవాదులు మరి ఈరోజు మార్నింగ్ నుండి కూడా ప్రోగ్రాం అనుకున్నాం. అనుకోకుండా ప్రోగ్రాం చేసినా ఇప్పటికి కూడా సెలవులు కాబట్టి మా యొక్క పూర్తి స్థాయిలో లేరు. ఇప్పటికైనా సరే పాకిస్తాన్ ఉగ్ర చర్యలకు పాల్పడే వారికి చేయూతనివ్వద్దు, వాళ్ళకి ఎలాంటి స్థావరాలు ఇవ్వద్దు. ఇస్తే మరి మీ యొక్క నగరాలపై దాడులు జరుగుతాయి, పౌరులు చనిపోతారు. ఎందుకంటే మా యొక్క సైనిక శక్తి అజేయమైనది. మా సైనిక శక్తి మీకు తెలుస్తలేదు. మీకు మూడు రోజులనే మీ యొక్క దేశాన్ని ఆక్రమించుకోగలం. కానీ మీరైతే ఈ ఉగ్రవాదులను ప్రేరేపించే చర్యలను మరి పూర్తిస్థాయిగా మానుకోవాలని డిమాండ్ చేస్తూ, దానిలో న్యాయవాద అవసరం అనుకుంటే నల్ల కోట్లు పక్క పెట్టి మిలిటరీ దుస్తులు వెళ్ళి సరిహద్దు వెళ్ళి ఉద్యమం చేస్తామున్నాం. కాబట్టి మేమందరం కూడా ఆ యొక్క దిశగా ఉన్నాం. దేశాన్ని కబలించే శక్తులను కాపాడుకోవడం కోసం అందరం ముందుండాలి, అందరూ న్యాయవాదులు ముందుంటారు. జై హింద్, జై భారత్.
నుంచి సంగారెడ్డి కోర్టులో పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు భారత సైన్యం మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో పహల్గాంలో జరిగిన ఒకటి ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా అక్కడ ఉన్న స్థావర ఉగ్రవాదుల స్థావర పాకిస్తాన్ ఉన్న ఉగ్రవాద స్థావరం మీద అటాక్ చేయడం జరిగింది. యావత్ భారతదేశం మోదీ ప్ర- ప్రధాని మోదీ ఎంబడి ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చేసిన ఏదైతే అటాక్ ఉందో దానికి మనం సపోర్ట్ చేస్తూ ఉన్నాం. ముందు కూడా ఏ ఎవ్వరు ఏ వ్యక్తి అయినా ఏ దేశమైనా మన భారతదేశం మీద కన్నెత్తి చూస్తే దానికి మనం ఇదే తరహా జవాబిస్తామని ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను.